నరకాసురుడు భౌమాసురుడు అని కూడా పిలువబడే ఒక రాక్షసరాజు. అతను తన దౌర్జన్యపూరితమైన పాలనలో 16,100 మంది దేవకన్యలను బంధించి వారిని అగౌరవపరిచాడు. నరకాసురుని దుష్ట పనులు అరికట్టడానికి శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ సహాయంతో అతనిని వధించాడు. ఈ విజయం దీపావళి పండుగతో ముడిపడి ఉంది. కశ్యప ప్రజాపతి ద్వారా కలిగిన కుమారుడు నరకాసురుడు. విష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని సంహరించినప్పుడు భూదేవికి కలిగిన పుత్రుడు ఇతను. నరకాసురుడు ఒక బలమైన రాక్షసరాజుగా మారాడు. అతను తన సేవకురాలైన నక్రతుండిని దేవకన్యలను బంధించడానికి స్వర్గానికి పంపాడు. దేవకన్యలను బంధించి వేధించేవాడు. నరకాసురుని అకృత్యాలను అరికట్టడానికి శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి యుద్ధం చేశాడు. సత్యభామ సహాయంతో శ్రీకృష్ణుడు నరకాసురుని వధించాడు. నరకాసురుని వధతో దేవకన్యలు విముక్తి పొందారు. ప్రజలు నరకాసురుని సంహరించిన రోజును నరక చతుర్దశిగా, దీపావళికి ముందు రోజుగా జరుపుకుంటారు.